భూపాలపల్లి జిల్లా కేంద్రం గాంధీనగర్లోని ప్రభుత్వ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ కలుషిత నీరు తాగి 11 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనపై భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సీరియస్ అయ్యారు.
ఏమైంది? ఏమైంది బిడ్డ? వాటర్లో ఏమన్నా కలిపిండ్రా? స్కూలు ఎవరు బిడ్డ? సరే, ఇంత ఓపెన్గా వాళ్ళు చెప్తారు. నీ పేరేంటి నాన్న? ఏ క్లాసు? స్కూలులో కలిపిండ్లా? అతనెవరు ఆయన పక్కన? వేరే. అయితే స్కూల్లో కలిపిందా? ఇప్పుడు మంచిగా ఉన్నావు కదా? ఆ? ఆ? కడుపు నొప్పి. నీకు కూడా బాగున్నావా?
నొప్పి లేస్తుంది అంటాడు.
నొప్పి లేస్తుంది. నీ పేరేంటి నాన్న? ఏ క్లాసు? స్కూల్లో కలిపిండ్లా? అతనెవరు ఆయన పక్కన? వాటర్ వచ్చింది.
ఇంటి పేరు?
జన్న మహేష్.
ఏ క్లాసు?
సెవెంత్.
ఏ ఊరు?
తిరుమలాపూర్.
ఏం జరిగింది?
అది ట్యాంక్ లెవెల్ కెమికల్ కలిపి.
ఆ?
ట్యాంక్ లెవెల్ కెమికల్ కలిపి.
ఏం కెమికల్?
పత్తి చేనులకు కొట్టేది.
అవునా? ఎవరు కలిపిల్లు అంటావు?
తెలియదు.
ఎప్పుడు కలిపిల్లు? ప్రిన్సిపాల్ ఉన్నాడా అప్పుడు?
నిన్న.
ప్రిన్సిపాల్ ఉన్నాడా? సార్లు ఉన్నారా అప్పుడు?
వార్డెన్ సార్ ఉన్నాడు.
ఇంకా వేరే సార్లు లేరా?
నైట్ కలిపి.
ఏమైంది మరి మీకు?
ఆ టిఫిన్ తిన్నాక వాటర్ తాగితే కొద్దిసేపటికి కడుపు నొచ్చినట్టు అయ్యి, ఆ ట్యాంక్ కాడికి పోయి ఓపెన్ చేస్తే స్మెల్ వచ్చింది.
తాగిల్లా నీళ్ళు? దొడ్డికి పెట్టిందా? ఏమైంది మరి?
మొత్తం కడుపు నొచ్చినట్టు అయ్యింది.
ఎంతమందికో?
12.
వాళ్ళు ఎవరు చేసింది?
ఈరోజు నేను, ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అందరు అధికారులు ఇక్కడ హాస్పిటల్లో విజిట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ భూపాల్పల్లిలో కూడా విజిట్ చేశాం. సో నిన్న ఇన్సిడెంట్కి ఇప్పుడే అందరు పిల్లలతో ఇంటరాక్ట్ చేసిన తర్వాత what we have ఫౌండ్కి ఇంటర్నల్గా డిస్ప్యూట్ ఉంటుంది, బేసికల్లీ బిట్వీన్ ప్రిన్సిపల్ అండ్ టీచర్స్కి. సో ఇలాగే ఇష్యూస్ యాక్చువల్గా ఇది చాలా ఇది కండెమ్నబుల్ ఇష్యూసా. ఇది ఇలాగే ఇష్యూస్ చేస్తే మనం డెఫినెట్లీ ఆ పర్సన్స్కు మనం ఇక్కడ నుంచి తీసేస్తాం, number one. Number two, definitely case file కూడా చేస్తాం. ఓకే, ఎస్పీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, మన రిమాండ్లో కూడా పెడదాం. సిమిలర్లీ ఇలాగే incident should not repeat in future. So ఇప్పుడే నేను, ఎస్పీ గారు ఇప్పుడే డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మనం ప్రతి హాస్టల్కి ఒక స్పెషల్ ఆఫీసర్ మనం ఏర్పాటు చేసాం. నెక్స్ట్ నా ఇక్కడ నుంచి మనం ఏం చేస్తాం, ఒక స్పెషల్ ఆఫీసర్, సిమిలర్గా ఒక పోలీస్ నుంచి కూడా ఒక ఆఫీసర్ వెళ్తారు, అందరు స్టూడెంట్స్తో మాట్లాడతారు. అండ్ సో that ప్రతి స్కూల్లో, ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో వెళ్తాం. సో అక్కడ మాట్లాడిన తర్వాత I mean any issues ఉంటే మన నోటీస్లో పెడతారు without the presence of teachers and principals.
Sir, ఇప్పుడు ఈ క్లాసెస్ ఫిఫ్త్ టు ఎయిత్ వరకు ఉన్న ఇళ్ళనే చదవడం, ఇళ్ళనే పడుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా సార్. దీనికి ఏమన్నా మళ్ళీ నెక్స్ట్?
యాక్చువల్గా ఇది ఇంతకుముందు ఈ బిల్డింగ్ వేరే ప్లేస్లో ఉంది. అది మనం అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసాం. సో అది మనం మిగతా కూడా ఇక్కడ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కి చాలా అవసరం ఉంది, అది కూడా మనం చేస్తాం. కానీ పాతది బిల్డింగ్ చూస్తే ఇప్పుడే కొంచెం అదే అక్కడ కంపేర్ చేస్తే కొంచెం మంచి ఉంది. కానీ డెఫినెట్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ చేయాలి. That also మనం పెడతాం.
ఇక్కడ కలెక్టర్ గారు పాటు ఎమ్మెల్యే గారు పాటు ఇక్కడ స్కూల్ బిల్డింగ్కి విజిట్ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్లో పోయి అక్కడ కూడా ఇది అడ్మిటెడ్ స్టూడెంట్స్ పాటు కూడా మాట్లాడడం జరిగింది. సో దాంట్లో మనకి మార్నింగ్ నుంచి కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి వస్తుంది. దాంట్లో మనము ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. సో ఆ కోసం మనము ఈ స్పెషల్ టీమ్స్ కూడా ఇప్పుడు పోలీస్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ ఇది ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్గా క్రిమినల్ యాక్షన్ మనము తీసుకుంటాము. సో ఆ కోసం ఇది ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి దాంట్లో ప్రాపర్గా సెక్షన్ పెట్టి ఖచ్చితంగా రిక్వైర్ ఉంటే ఇది రిమాండ్ కూడా మనము ఈ అక్యూజ్ పర్సన్స్కి ఎవరైనా కన్స్పిరసీ ఎవరైనా చేశారు, ఆ స్టాఫ్ మెంబర్స్కి కూడా మనము రిమాండ్ చేస్తాం. అట్ the same time ఫ్యూచర్లో కూడా ఇది ఏదైనా జరగవద్దు, ఆ కోసం మన పోలీస్ సైడ్ నుంచి తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా ఇప్పుడు ఆల్రెడీ కలెక్టర్ గారు మీకు చెప్పారు. ఇది స్పెషల్ మనము నోడల్ ఆఫీసర్ పెట్టి దాంట్లో revenue department, all district officer పాటు పోలీస్ ఆఫీసర్ కూడా ఉంటారు. అండ్ అందరూ స్టూడెంట్స్కి ఇక్కడ విజిట్ చేస్తారు. సో అక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే, ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటే అది మనము సాల్వ్ చేయడానికి ఇది ప్రయత్నం చేస్తాం. Thank you.
ఈ టీచర్స్ గ్రూప్ తగాదాలతో పిల్లలను బలి చేసేటువంటి కార్యక్రమము చేసిండ్రనేది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే పిల్లలు గతంలో కూడా పిల్లలను వేధించడం, వెంకటనారాయణ మధ్యలో, అదేవిధంగా ఇంకా వీళ్ళ టీచర్స్ మధ్యలో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ కూడా గతంలో జరిగినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ ఛార్జీలు పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, ప్రత్యేకమైన దృష్టి కలెక్టర్లు, అదేవిధంగా ఒక్కొక్క హాస్టల్ ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ని వేసి పిల్లల చదువులు, హాస్టల్లో ఉన్నటువంటి మరి హీట్ వాటర్ కానీ, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కానీ, డోర్స్, విండోస్, ఫ్లోరింగ్, ఇంకా ఎన్ని సమస్యలున్నా తక్షణమే తీర్చే విధంగా జిల్లాలో మరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మొన్న కొరికిశాలలో కూడా అక్కడ ఎస్ఓకి పీఈటీకి మధ్యలో తగాదాలు, ఆ తగాదాలతో పిల్లలను వాడుకోవడం, పిల్లల చదువులతో చెలగాటమాడడం, అదేవిధంగా ఇక్కడ కూడా స్పష్టంగా అదే కనబడతా ఉంది. ఇప్పుడు ఈ జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కఠినమైన చర్యలు, ఇంకా లోతుగా దీని వెనుక ఎవరైనా ఉన్నారా, ఎవరు నడిపిస్తున్నారు, ఎందుకు జరుగుతుంది, ఇది పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఇది పిల్లలతోని మరి చెలగాటమాడడం సరైనటువంటి విధానం కాదు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా ఉంటాయి.
మంత్లీ.